నా కొడకల్లారా, రాష్ట్రాన్ని రావణ కాష్ట చేశారు. సిగ్గు శరం లేకుండా బస్సులో వెళ్తారా? బస్సులో నుంచి ఈడ్చి తన్నకపోతే తెలుగుదేశం గడ్డలో పుట్టిన వాళ్ళం కాదు. మీరే మాకు అండ, మీరే మాకు ధైర్యం, మీరే మాకు స్ఫూర్తి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ పదవికే వెన్ని తెచ్చినటువంటి మహిళా నాయకురాలు కావలి ప్రతిభాభారతి గారి తనయురాలైనటువంటి కావలి గ్రీష్మ గారిని ఈ యొక్క తీర్మానం బలపరచవలసిందిగా కోరుతున్నాం.
ఎవరు చెప్పారు తెలుగు తెలుగుదేశం పార్టీ అయిపోయిందని? ఎవరు చెప్పారు తెలుగుదేశం పార్టీ సీన్ అయిపోయిందని? ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే ఆయన్ని డైరెక్ట్ గా భుజాల మీద అసెంబ్లీకి తీసుకెళ్లే సత్తా ఉన్న ప్రతి ఒక్కరు ఉన్నారు. అవునా కాదా తమ్ముళ్ళు? తాడేపల్లి ప్యాలెస్ కంచు కోట ఇరిగిపోయేటట్టు అరవండి సార్. ఈరోజు ప్రతి మహిళ గుండె చప్పుడు మీరు సార్. ఏదైనా సరే కష్టం వచ్చిందంటే ఫస్ట్ వచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh బాబు. పులి కడుపున పులే పుడుతుంది, చంద్రబాబు కడుపున లోకేషే పుట్టాడు. ఒక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక YCP కుక్క నన్ను అడిగింది, ఏ నిన్నెవడైనా రేప్ చేశాడా, ఆంధ్రప్రదేశ్ రేపుల గురించి అడుగుతున్నారని. ఇప్పుడు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, mister C M, mister Jaganmohan Reddy, ముప్పై రోజుల్లో అరవై మందికి రేప్ చేస్తే నువ్వు స్విట్జర్లాండ్కి వెళ్ళి నీ పిల్లంతో పబ్బం గడుపుతావా? నీకు మనస్సాక్షి అనేది లేదా? ఆడవాళ్ళ పుస్తులు తెంపేసి నీ పెళ్ళంతో నువ్వు షికార్కి వెళ్తావా? జే డ్రగ్స్, జే బ్రాండ్స్ అమ్ముకొని వాటికొచ్చిన డబ్బులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క మహిళ తాళి తెంపి నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు. నీకు నిద్రలా పడుతుంది జగన్మోహన్ రెడ్డి. సార్, ఎవరు ఎన్నన్నా మీకు మేము వాగ్దానం చేస్తున్నాం సార్, యువత నుంచి, మహిళల నుంచి, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు సార్, సీనియర్స్ ఉన్నారు. అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పటి నుంచి సీనియర్స్ ఉన్నారు. లోకేష్ అన్న స్ఫూర్తితో ఉన్న యూత్ ఉంది. ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి అని ఇంటికొచ్చిన, బస్సు యాత్రనొచ్చిన బస్సులో నుంచి ఈడ్చి ఈడ్చి తంతాను సార్.
నా కొడకల్లారా, రాష్ట్రాన్ని రావణ కాష్ట చేశారు. సిగ్గు శరం లేకుండా బస్సులో వెళ్తారా? బస్సులో నుంచి ఈడ్చి తన్నకపోతే తెలుగుదేశం గడ్డలో పుట్టిన వాళ్ళం కాదు. మీరే మాకు అండ, మీరే మాకు ధైర్యం, మీరే మాకు స్ఫూర్తి. లోకేష్ అన్న తోటి ఫైట్ చేసి అందరం ఉంటామా లేదా గట్టిగా చెప్పండి తమ్ముళ్ళు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you very much.
ఇప్పుడే మహిళల భద్రతకు సంబంధించి తీర్మానం పైన అనిత గారు, అనురాధ గారు, గిరీష్మ గారు ముగ్గురు మాట్లాడారు. ముగ్గురు స్పీచెస్ మీరు విన్నారు. ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించే ముందు మన మీద అందరి మీద ఒక బాధ్యత ఉంది. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డల భద్రత చాలా ప్రమాదాలు పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒకసారి చూస్తే వీళ్ళు చెప్పిన లెక్కలు, ఈ లెక్కలు మనవి కాదు, గవర్ గవర్నమెంట్ చెప్పిన లెక్కలు చూస్తే రెండు లక్షల పన్నెండు వేల మంది లైంగిక నేరస్తుల్ని జియో ట్యాగింగ్ చేశారు. అంటే రెండు లక్షల పన్నెండు వేల మంది రౌడీల్ని లై లైంగిక వే వేధింపులు చేసే వాళ్ళందరినీ మొత్తం జియో ట్యాగింగ్ చేశారు. నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, దీనికి సమాధానం చెప్పే ధైర్యం మీకుందా అని నేను నిలదీస్తున్నా. ఇంకో పక్కన చూస్తే మొత్తం మహిళా భద్రతకి నిర్భయ కింద నూట పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ముప్పై ఎనిమిది కోట్లే ఖర్చు పెట్టారు. ఇంకో పక్కన చూస్తే ఇరవై ఇరవై ఒకటికి రాష్ట్రంలో అత్యాచారాలు, వేధింపులు బాగా పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఇరవై ఐదు శాతం సంవత్సరం సంవత్సరం ఈ యొక్క అత్యాచారాలు పెరిగిపోయినాయని మీరిచ్చిన రికార్డ్స్ ప్రకారమే ఉన్నాయి.
ఇంకో పక్కన ఇప్పుడే చెప్పారు, గుంటూరులో ఎనభై మంది ఒక అమ్మాయిని రేప్ చేసి కడాన ఆ అమ్మాయిని వ్యభిచార గృహానికి అందజేస్తే ఆ అమ్మాయి బయటపడి వచ్చి పోలీస్ కంప్లైంట్ చేసే పరిస్థితి. ఆరు సంవత్సరాల చిన్న పిల్లలపైన లైంగిక వేధింపులు, ఇవన్నీ ఆగినాయంటే ఎక్కడా ఆగలేని పరిస్థితి. నేను అందుకనే ఈ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీకు పరిపాలన చేత కాదు, మీరు ఒక దద్దమ్మలు, మీకేమీ తెలియకుండా మీ ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో గురిజాల్లో ఒక అత్యాచారం జరిగితే ఇరవై నాలుగు గంటల లోపల భూమి మీద లేకుండా చేసిన ఘనత, అతనయ్యే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎవరైనా సరే ప్రభుత్వం గట్టిగా ఉంటే ప్రజలకు భయం ఉంటుంది, ఆడబిడ్డలకు రక్షణ ఉంటుంది. నేను అడుగుతున్నా, ఇప్పుడు ఆరో డ్రగ్స్ వచ్చాయి, వస్తే మేము గట్టిగా చెప్పాం, రాష్ట్రం గంజాయిమయమైపోయింది, వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. ఒక్కసారి గంజాయికి అలవాటైతే ఆ పిల్లలు మన చేతుల్లో ఇంకా ఉండరు. డ్రగ్స్కి అలవాటైతే మళ్ళీ మన చేతుల్లో ఉండే పరిస్థితిని ఆ రోజు మేము చెప్పాం. ఈరోజు రాష్ట్రంలో జరిగే అత్యాచారాలు మీరు చూస్తే బాగా బియ్యనో ఎక్కడో చదువుకునే పిల్లలు ఈ గంజాయి మధ్యలో, లిక్కర్ మధ్యలో, డ్రగ్స్ మధ్యలో ఇలాంటి తప్పుడు పనులు చేసే పరిస్థితికి వస్తున్నారు. దీనికి కారణం ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్లకు పరిపాలించే అర్హత ఉందా అని అడుగుతున్నా. అదే మీ ఇంట్లో వాళ్ళు జరిగితే, మీ బంధువులు జరిగితే మీరు బాధపడరా అని అడుగుతున్నా. అదే బాధతో చెప్తున్నా, మీకు ధైర్యం ఉంటే, పరిపాలన సామర్థ్యం ఉంటే ఆడపిల్లలపైన అత్యాచారాలు నియంత్రణ చేయండి, లేకపోతే గద్దె దిగి ఇంటికి వెళ్ళండి. ఎందుకు కాపాడలేమో నేను చూస్తానని సవాలు విసురుతున్నా.